ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనలో వైసీపీ శ్రేణులు రెచ్చగొట్టే ప్లకార్డులు ప్రదర్శించడంతో ఈ అంశంపై రాజకీయ దుమారం చెలరేగుతోంది. అయితే పోలీసులు కేసు నమోదు చేయడంపై స్పందించిన వైఎస్ జగన్ అది సినిమా డైలాగ్ అని సమర్థించారు. ఈ క్రమంలో AP deputy CM Pawan Kalyan ఈ ఘటనపై జగన్ కు కౌంటర్ ఇచ్చారు. ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేశారు. సినిమాలు చెప్పే డైలాగులు సినిమా హాల్ వరకే బాగుంటాయని pawan kalyan తెలిపారు. వాటిని ఆచరణలో పెడతాము, ఆ డైలాగులకు అనుగుణంగా ప్రవర్తిస్తాము అంటే ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదని డిప్యూటీ సీఎం పవన్ తేల్చి చెప్పారు. ఎవరైనా చట్టం, నియమ నిబంధనలు పాటించాల్సిందే. ప్రజల్లో భయాందోళనలు రేకెత్తించే అసాంఘిక శక్తులపై కఠినంగా వ్యవహరించాలని పోలీసులకు ప్రభుత్వం ఇప్పటికే దిశానిర్దేశం చేసిందన్నారు. కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని ఉపేక్షించదు. ఖచ్చితంగా అలాంటి వారిపై రౌడీ షీట్లు తెరిచి అసాంఘిక శక్తులను అదుపు చేస్తామని pawan kalyan పేర్కొన్నారు. అశాంతిని, అభద్రతను కలిగించే వారికి మద్దతుగా అప్రజాస్వామిక ధోరణిలో మాట్లాడుతున్న వారి పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు pawan kalyan. వారిని ఓ కంట కనిపెట్టాలి. చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తామని బహిరంగంగా ప్రదర్శనలు చేసే వారిని కట్టడి చేయకపోగా వారిని సమర్థించేలా మాట్లాడే వారి నేరమయ ఆలోచనలను ప్రజలంతా గమనించాలని pawan kalyan సూచించారు. అసాంఘిక శక్తులకు మద్దతుగా మాట్లాడటం కూడా నేరమే అని మరిచిపోవద్దంటూ deputy cm pawan kalyan స్పష్టం చేశారు. వైఎస్ జగన్ వ్యాఖ్యలపై ఇప్పటికే cm chandrababu, nara lokesh, పలువురు కూటమి మంత్రులు స్పందించి తీవ్రంగా ఖండించారు. వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా వైఎస్ జగన్ మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు పవన్ కూడా రియాక్ట్ అవ్వడంతో ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఈ ప్రకటన ద్వారా pawan kalyan వైసీపీ అధినేతతో పాటుగా ఆ పార్టీ శ్రేణులకు కూడా గట్టి హెచ్చరికలే జారీ చేశారన్న విశ్లేషణలు సాగుతున్నాయి. అంతేకాకుండా ఇకపై జగన్ ర్యాలీల్లో గాని సభల్లో గాని విద్వేషపూరితమైన రెచ్చగొట్టే వ్యాఖ్యలతో కూడిన ప్లకార్డులు పట్టుకోవటం గాని ఆ తరహా నినాదాలు చేయటం గాని చేస్తే సహించేది లేదని కూడా pawan kalyan ఓ గట్టి వార్నింగ్ ఇచ్చారని చెప్పాలి. జగన్ పేరును ఎక్కడ ప్రస్తావించని పవన్ జగన్ చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ సాగారు. దీంతో జగన్ పేరెత్తకుండానే జగన్ తో పాటు వైసీపీ శ్రేణులకు ఆయన గట్టి వార్నింగ్ ఇచ్చారని చెప్పాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.